Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చారు రంగు తీసుకుని శ్రీను దగ్గరికి వచ్చి బావా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి అని చెప్పి శ్రీను అంటాడు. నీకు రంగు పూయడానికి వచ్చానని చెప్పి చారు అంటూ ఉంటే, నాకేమీ నువ్వు రంగు పూయాల్సిన అవసరం లేదు, వెళ్ళి మీ అత్తయ్యకి పొయ్యి అని చెప్పి అంటూ ఉంటాడు. మా ఆయనకు నేను పూస్తాను కానీ మా అత్తయ్యకి నేనెందుకు పూస్తాను బావా అని చెప్పి చారు అంటూ ఉంటే, నీ చేత్తో ఒక్క చుక్క రంగు కూడా పడనివ్వనని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. నువ్వు ఎలా తప్పించుకుంటావో నేను కూడా చూస్తాను బావా అంటూ చారు శ్రీను వెంట పడుతూ ఉంటుంది. శ్రీను చారుకి దొరకకుండా పరిగెత్తుతూ ఉంటాడు. మరోవైపు ఆద్య కూడా చేతులకు రంగు పూసుకొని ఉంటుంది. శ్రీను ఆద్య దగ్గరికి వెళ్తాడు. చారు తనకి రంగులు పూస్తూ ఉంటే ఆద్య చున్నీని అడ్డుగా పెడతాడు. దాంతో చారు చల్లిన రంగులు ఆద్య మీద పడిపోతాయి. సారీ ఆద్య, నా వల్ల నీ ఒంటి మీద రంగు పడింది, ఇప్పుడు నువ్వు కూడా నాకు రంగు పుయ్యి అని చెప్పి ఆద్యతో శ్రీను అంటూ ఉంటే, బావా ఆద్య నీకు రంగు ఎలా పూస్తుంది, నీ భార్యగా నేను కదా రంగు పూయాల్సిందని చెప్పి చారు అంటూ ఉంటుంది. నీ కళ్ళ ముందే ఆద్యతో నేను ఇప్పుడు రంగు పూయించుకుంటాను చూస్తావా అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. అప్పుడు శ్రీను తన కళ్ళల్లో ఏదో పడినట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటే అప్పుడు ఆద్య అది నిజం అనుకొని శ్రీను కళ్ళల్లో ఊదుతూ ఉంటే అప్పుడు ఆద్య చేతులకున్న రంగు శ్రీనుకి అంటుకుంటుంది. తర్వాత శ్రీను చారు వైపు చూసి నవ్వుతూ ఉంటాడు. చారు కోపంగా చూస్తూ ఉంటుంది.